Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కృషి చేస్తామని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. Sujana foundation national human rights council ఆధ్వర్యంలో శనివారం భవానీపురంలోని ఎన్డీఏ కార్యాలయంలో మెగా జాబ్ మేళా నిర్వహించి యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలను కల్పించారు. ఈ కార్యక్రమంలో national human rights councils national incharge Chintapalli Ajay Mohan Vamsi, N T R జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరాము, బీజేపీ రాష్ట్ర నాయకులు బబ్బూరి శ్రీరాము, పైలా సోమనాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఎంఎస్ బేగు, జనసేన నాయకులు బాడిత శంకరు, ఎద్దుపాటి రామయ్య, రౌతు రమ్యప్రియ, తిరుపతి అనూష, బొమ్మ గోవిందలక్ష్మి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టడం జరిగింది. సుమారుగా సుమారుగా ఏడు వేల మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. అంటే విజయవాడ, అంటే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి కూడా చాలా మంది వచ్చినట్లుగా ఉన్నారు. నెంబర్ ఆఫ్ కంపెనీస్ నలభై ఒక్క కంపెనీస్ పార్టిసిపేట్ చేసినాయి. మెయిన్గా ఈరోజు వాళ్ళు టార్గెట్ పెట్టింది ఏంటంటే టెక్ నాన్ టెక్నికల్ వాళ్ళకని చెప్పి ప్రపోజ్ చేశారు. దాంట్లో రిజిస్ట్రేషన్స్ నాలుగు వేల ఎనిమిది వందల మంది అయ్యారు. ఈరోజు ఆల్రెడీ అపాయింట్మెంట్ లెటర్స్ నాలుగు వందల నాలుగు వందల మందికి ఇచ్చారట. సెకండ్ రౌండ్లో ఒక పన్నెండు వందల ఎనభై మందికి వాళ్ళు అప్రూవల్స్ తీసుకొని, కన్సర్న్ హయ్యర్ అథారిటీస్ నుంచి అప్రూవల్స్ తీసుకొని నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. అయితే ఈ జాబ్ మేళాలు ఈసారి ఫస్ట్ టైం కాబట్టి ఈ విధంగా పెట్టడం జరిగింది. ఇక నుంచి ఏంటంటే మా ఎమ్మెల్యే ఆఫీస్ నుండి సుజనా ఫౌండేషన్ వాళ్ళు ముందే సెలెక్ట్ చేసి వాళ్ళకి తగిన ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్ కూడా చేపించి వాళ్ళని ఇంటర్వ్యూస్కి అటెండ్ అవడానికి వీలుగా తర్ఫీదిచ్చి కండక్ట్ చేద్దామని చెప్పి ఎవ్రీ త్రీ మంత్స్ కూడా చేద్దామని చెప్పి ఐడియా ఉంది. నెక్స్ట్ ఇక్కడ పిల్లలందరూ కూడా, చుట్టుపక్కల పిల్లలందరూ కూడా ఏదో రకంగా ఉద్యోగాలకు వెళితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని చెప్పి నా ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని అది మరియు చిన్న తరహా చిన్న తరహా పరిశ్రమలకి ఎంఎస్ఎంఈ, కాటేజ్ ఇండస్ట్రీస్ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. వాటికి కూడా చిన్న ట్రైనింగ్ ఇప్పించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి పెట్టింది ముద్రా లోన్స్ అని ఉన్నాయి. ముద్రా లోన్స్ ఉన్నాయి. తర్వాత చేతి చేతి వృత్తులకి విశ్వకర్మ యోజన అని ఇలా చాలా ఉన్నాయి. వాటికి కూడా చేసి ట్రైనింగ్ ఇచ్చి యంగ్స్ యువతని పూర్తిగా సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా చేయాలనే దిశగా మొదలుపెట్టాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారి రిజల్ట్స్ వచ్చి రెండు నెలలు అయింది. రెండు నెలలు చాలా సంతోషకరంగా ఉంది ఇది. దీంతో పాటు ఆల్రెడీ రోటరీ వాళ్ళ సహకారంతో కోల్ ఇండియా లిమిటెడ్ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇస్తే ఆల్రెడీ ఒక రెండు మూడు వందల కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీని తీసుకొచ్చి మనకి పశ్చిమ నియోజకవర్గంలో పర్టికులర్గా ల్యాండ్ ఖాళీ ల్యాండ్ లేదు, లంగ్ స్పేస్ లేదు. కాబట్టి నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించే పని మీద వర్క్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఇంతమందికి పిల్లలు వచ్చి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారంటే. అట్ the same time ఇది ఒక ఇండికేషన్. ఇంతమంది అన్ఎంప్లాయ్మెంట్ అంటే సుమారుగా ఏడు వేల మందికి ఇంత చిన్న జాబ్ మేళాకి వచ్చారంటే అంత అన్రెస్ట్ ఉంది మన రాష్ట్రంలో. గత ఐదు సంవత్సరాల నుంచి జరిగిన అరాచక పాలనలో వీళ్ళు ఎవరికి ఉద్యోగాలు రాకుండా దశా దిశ నిర్ధారించి చెప్పేవాళ్ళు లేక వాళ్ళు ఐదు సంవత్సరాల నిండు జీవితంలో ఒక యాక్టివ్ పీరియడ్ని కోల్పోయారు. కాబట్టి ఇక ముందు నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారికి మంచి విజనరీ కాబట్టి ఇంకా ఎన్నో ఎన్నో కంపెనీలు అమరావతికి వచ్చినా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మనం పంపించవచ్చు. కాబట్టి భవిష్యత్తు బాగా ఉంటుందని చెప్పి నాకు దృఢ నమ్మకం ఉంది. Thank you.